హలో అండి అందరికీ. ముందుగా చూడండి, నేనైతే మర్రి చెట్టు ఆకులు తీసుకున్నాను. ఎందుకంటే మర్రి చెట్టు ఆకులతో విస్తారి కుడతాను. విస్తారి కుట్టడం ఎలానో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఆకులు తీసుకున్న తర్వాత చొప్పదండి పుల్లలు తీసుకోవాలండి. చొప్పదండి పుల్లలు అంటే మొక్కజొన్న చెట్టు ఉంటుంది కదా, చెట్టుని ఇలా సన్న సన్నగా చీరాలి. చీరితే ఇలా పుల్లలుగా వస్తాయండి. ఇలా నీట్గా చేసి పెట్టుకుంటే మనకు కుట్టడానికి ఈజీగా ఉంటాయి. ఇలా పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఈ మర్రి ఆకులను తీసుకున్నాను కదా, ఈ మర్రి ఆకుల కాడల్ని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మర్రి ఆకులు అయితే చాలా సున్నితంగా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కంపల్సరీ దేవుడికి అయితే ఉగాది పండుగ రోజు ఇండ్లనే ఈ ఆకులోనే ప్రసాదం పెట్టేస్తారండి. ఈ మర్రి ఆకులోనే ప్రసాదం సమర్పిస్తాము. మరి కాళికాదేవికి అయితే ఇందులోనే పడి ప్రసాదం చేసి పెడతాము. అందుకని కంపల్సరీగా మర్రి చెట్టు నుండి ఆకులు తీసుకొచ్చి విస్తరాకు కుడతామండి. ఈ విస్తరాకు కుట్టడం నేర్చుకోవాలండి కంపల్సరీ అందరము. అందుకోసమని మీకు చూపిస్తున్నాను. ఇలా రెండు పెద్ద ఆకులు ముందుగా తీసుకోవాలి, ఒకే లెవెల్గా ఉన్నవి. కాడలన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసిన తర్వాత ఇలా రెండు పెద్దవి ఆకులు తీసుకోవాలి, మర్రి ఆకులు. ఇవి సెంటర్లో పెట్టి కుట్టాలండి. చూడండి, ఒక ఆకు పైన ఒకటి ఇలా కుట్టాలి. తొడిమెలు ఇటొకటి అటొకటి ఉండాలండి, ఎందుకంటే బ్యాలెన్స్కు విస్తారే చినిగిపోకుండా ఉంటుంది. చూడండి, తొడిమెలు అలా పెట్టేశాను కదా. ఇప్పుడు పుల్లతో కుట్టాలండి ఇలా. చూడండి, ఇలా కుట్టాలి. అటు ఇటు రెండు సైడ్ల పుల్లతో కుట్టాలి. ఇప్పుడు ఆకులు కదలకుండా ఉంటాయండి. ఈ మర్రి ఆకులు చాలా లేతగా ఉంటాయి కాబట్టి తొందరగా చినిగిపోతాయండి. మెల్లగా నిదానంగా కుట్టాలి. ప్రాక్టీస్ అయ్యిందంటే మీరు ఎన్నైనా కుట్టొచ్చు. ఇప్పుడు దానికి సరిపోయేటట్టుగా ఆకులు తీసుకొని ఇలా ముందుగా ఆకులు పెట్టేసి ఒకటి ఒకటి కుట్టుకుంటూ రావాలి. చూడండి, ముందుగా అయితే ఒక ఆకు పెట్టేసి కుట్టేస్తున్నాను. ఇలా పుల్లతోనే ఇలా కుట్టాలండి. ఇలా ఆకుల పైన పెట్టి కుట్టాలండి. ఒక ఆకుకి ఒక ఆకు టచ్ కావాలి. చూడండి, ఇలా ఆకుకి చాలా గ్యాప్ ఉంచి ఆకు కుట్టాలి. చూడండి, ఇలా కొనలకి కొనలకి కుట్టేసామనుకోండి ఆకు ఊడిపోతుంది, చినిగిపోతుంది ఆకు.
అన్నం కూరలు ఏవి పెట్టి మనం విస్తారి ఇలా లేపామనుకోండి ఊడిపోతుంది. అందుకోసం వాటి రెండింటి మధ్యలో ఒక్కొక్క హాఫ్ ఇంచ్ ప్లేస్ వదిలిపెట్టి కుట్టేసేయాలి. బ్యాలెన్స్కి అది ఊడిపోకుండా ఉంటుంది. పుల్ల కూడా ఒక ఇంచు ఇరవాలండి, ఎందుకంటే కొంచెం పొడుగ్గా ఉంటే ఊడిపోవు పుల్లలు, చిన్న చిన్నగా ఉంటే ఊడిపోతాయి. ఇలా చూడండి ఎలా కుడతానో కుడుతున్నానో చూడండి. ఇలా కుట్టేయాలండి. ఆకులకి ఇలా మనం చూడండి ముడతలు రాకుండా ఇది సాఫ్ట్గా ఉండేలాగా ఇలా కుట్టాలండి. ఏమాత్రం గ్యాప్ ఉండదండి. మనం కొంచెం పల్చటి కూరలు వేసుకొని తిన్నా కానీ కారిపోకుండా ఉంటుంది. సాఫ్ట్గా ఇలా ఇస్తారని మంచిగా అనుకుంటూ నీట్గా కుట్టాలండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా కుట్టేసాను. ఇంతే అండి, సింపుల్ ఈజీగా ఇలా కుట్టేసేయండి. ఇదే ఆకైతే తొమ్మిది ఆకుల విస్తారే అండి. మనకు ఎనిమిది కూడా రావచ్చు, తొమ్మిది కూడా రావచ్చు అండి. తొమ్మిది ఆకులు అయితే కంపల్సరీ ఉంటాయండి విస్తరాకుకి. ఏడు ఆకుల విస్తరి మాత్రం కుట్టొద్దండి. ఈ తొడిమెలు ఉన్నాయి కదా, ఇలా పైకి రాకూడదండి. చూడండి మొదట ఉంది కదా, అలా పైకి రాకుండా ఆకు కింద పెట్టేసి తొడిమె లోపలికి పోయేలాగా పెట్టి ఆకును ఇలా కుట్టాలి. అప్పుడే మంచిగా కనిపిస్తుంది. తొడిమెలు పైకి వచ్చేలాగా పెట్టి కుట్టామంటే అవి దయ్యాలు తింటాయి అంటారండి. అలా కుట్టరండి ఎవరు. తొడిమె లోపలికి పోయేలాగా పెట్టి విస్తరాకును కుడతారు. మనం దేవుళ్ళకైనా సమర్పించవచ్చు, నైవేద్యం పెట్టి మనం కూడా తింటాం కదా. విస్తరాకులో చూడండి, ఈ మర్రి విస్తరాకు బంగారంతో సమానం అంటండి. అందుకే కంపల్సరీ బంగారం ఉన్నా సరే కానీ బంగారం ప్లేట్లో ఎవరు పెట్టారండి. కంపల్సరీ దేవుని ప్రసాదం పెట్టడానికి మరి చెట్టు దగ్గరకు పోయి మర్రి ఆకులు తీసుకొచ్చి ఇలా విస్తారి కుట్టి నైవేద్యము పడి ప్రసాదము కాళికాదేవికి సమర్పించుకుంటారండి ఈ విస్తరాకులో. కంపల్సరీ ఆ రోజు మాత్రం విస్తారి ఇంట్లోనే కుట్టాలండి. చూడండి విస్తరాకైతే కుట్టడం అయిపోయింది. ఎంత రౌండ్గా ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చిందో. పచ్చటి ఆకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మరి పచ్చటాకులో ప్రసాదం పెట్టామంటే అది పరమాన్నమే అవుతుంది కదా. అందుకోసమని విస్తరాకులో ప్రసాదం సమర్పించుకుంటారండి ఎవరైనా దేవుడికి. ఉగాది స్పెషల్గా కాళికాదేవికి పడి అన్నం ప్రసాదం మనం కూడా భోజనాలకి ఈ మర్రి చెట్టు ఆకులు తెచ్చి విస్తరాకు కుట్టుకుంటామండి. చూడండి, మనం తిన్నా కానీ ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉంటామండి సంవత్సరం అంతా.
చూడండి, విస్తరాకు అయితే కుట్టడం అయింది. ఎంత ఈజీగా కుట్టేసానో చూసారు కదా, ఎలా రౌండ్గా సాఫ్ట్గా వచ్చేసింది. అన్నీ ఇలాగేనండి విస్తరాకులు కుట్టడం చాలా సింపుల్. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.